karimnagar జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇటు బీజేపీ కార్యకర్తలంతా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ దగ్ధం చేశారు. అయితే ఈ సందర్భంగా పోలీసులకు బీజేపీ కార్యకర్తలకు కూడా తీవ్ర తోపులాట జరిగింది. అనంతరం ఈ బీజేపీ కార్యకర్తలంతా కూడా ఇక్కడ కోర్టు చౌరస్తాలో బైఠాయించి సీఎం డౌన్ డౌన్ అంటూ కూడా నినాదాలు చేస్తున్న పరిస్థితి ఉంది. అసలు ఇది వాళ్ళ నిరసనకి కారణం ఏంటి, వారితో మాట్లాడేద్దాం. ఈ karimnagar కోర్టు చౌరస్తాలో మీరు ఇప్పుడు ఇక్కడ చేస్తున్న ఉద్రిక్తతకు సంబంధించి ప్రధానంగా కారణం ఏమై ఉంటుంది? ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఎందుకని నినాదాలు చేస్తున్నారు?
ఈ అసమర్థ ముఖ్యమంత్రి గారు ఈరోజు బీజేపీ రాష్ట్ర పార్టీ కార్యాలయంపై దాడికి నిరసనగా ఈరోజు దిష్టిబొమ్మ దహన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ అసమర్థ ముఖ్యమంత్రి పరిపాలన సాధించలేక, పరిపాలన చేయడం చేతగాక, ప్రభుత్వాలు రాకముందు చేస్తా ఉన్న పథకాలు అమల్లో చేయడానికి చేతగానటువంటి ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల యొక్క మూడ్ మైండ్ సెట్ డైవర్ట్ చేయడానికి కోసం ఇటువంటి ఇష్యూస్ తీసుకుంటారు తప్పితే ఈ అసమర్థ ముఖ్యమంత్రి వెంటనే గద్దె దిగాలి.
అంటే ప్రధానంగా ఎంపీ రమేష్ ప్రియాంక గాంధీని ఉద్దేశించి ఒక అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్లనే వాళ్ళు ఈ దాడికి పాల్పడ్డారంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
దాడిలో చేస్తే మేము ఈరోజు ఎలా ఉంటుందో మేము చూపిస్తాము. గాంధీ భవన్ కాదు, తెలంగాణలో కాదు, భారతదేశంలో కూడా ఏ కాంగ్రెస్ భవనం కూడా మిగిలది. దాడులకు ఆలాగా మీరు చేయాలనుకుంటే ఏ ఒక్క భారతదేశంలో ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ ఆఫీసు కూడా నిలదొక్కుకోలేదని మేము ఈరోజు చెప్తున్నాం.
అంటే మొత్తంగా ఎంపీ రమేష్ చేసిన ప్రియాంక గాంధీపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా హైదరాబాద్లోని బీజేపీ ఆఫీసుపై ఈ బీజేపీ కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేయడం పట్ల ఒక బీజేపీ కార్యకర్తలు అంతా కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కూడా నినాదాలు చేస్తూ తమ నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయంటూ కూడా వారు హెచ్చరిస్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ కార్యాలయం గాంధీ భవన్ని కూడా ముట్టడిస్తాం, ధ్వంసం చేస్తామంటూ కూడా ఒక తీవ్ర హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. కెమెరా పర్సన్ గంగరాజుతో శ్రీకాంత్, my3 channel, karimnagar.